రాయదుర్గం నియోజకవర్గంలోని కనేకల్లు మండలం కళేకుర్తిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్న శిలాఫలకాలను గ్రామస్తులు ధ్వంసం చేశారు. శుక్రవారం ఉదయం ఆ గ్రామానికి చెందిన పలువురు రైతులు రైతు భరోసా కేంద్రం, గ్రామ సచివాలయం, హెల్త్ క్లినిక్ బిల్డింగ్ల వద్దకు చేరుకొని జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో ఏర్పాటు చేసిన శిలాఫలకాలను సుత్తితో మోదుతూ పడగొట్టారు. ప్రభుత్వ భవనాలకు జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టుకుని అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉంటే.
ఫ్యాన్ అవద్దు అట్లా ఇట్లా కొట్టినా అదర కొట్టి ఆడోటి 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 తిరిగిపోతుంది అంతా.
నువ్వు దగ్గర నువ్వు వేస్ట్ ఎక్కినా.
ఫోటో వేసుకునేది ఏంటికి ఇట్లా పట్టించుకునేది?
మిర్చి జరుపుకోగా
పిక్చర్ మరసంగా పట్టుకోబా, దిగిరు మరసంగా అంతకేసుకో.
దిగి రోజు జరుపుకో.
తెగిలినా?
పేపర్ పీక్ నున్నకు పీక.
ఉదయం అంతా తెగిలిందా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.